ఎన్ఆర్ఐలు మాలె సతీష్ రెడ్డి, మాలె అనిల్ రెడ్డిల ఆధ్వర్యంలో అయ్యప్ప హనుమాన్ మాలాదారులకు 41 రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం బుధవారం ఆర్య సమాజ్ మందిరంలో ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమ ప్రారంభం సందర్భంగా అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. ఎన్ఆర్ఐలు మాల సతీష్ రెడ్డి, మాల అనిల్ రెడ్డిల ఆధ్వర్యంలో అయ్యప్ప మాలాధారణ చేసిన సందర్భంగా అయ్యప్ప హనుమాన్ మాలధారులకు 41 రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయాలని తెలిపారు. అనుకున్నదే తడవుగా ఆర్య సమాజ మందిరంలో నిత్య అన్నప్రసాద వితరణకు ఏర్పాట్లు చేశారు. బుధవారం 41 రోజుల నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమ ప్రారంభం సందర్భంగా అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించారు. అయ్యప్ప హనుమాన్ గురుస్వాములు పడిపూజ కార్యక్రమంలో భాగంగా ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంజర శ్రీను బృందం ఆధ్వర్యంలో ఆలపించిన అయ్యప్ప హనుమాన్ స్వాముల శరణుఘోషతో ఆర్య సమాజ్ మందిర ప్రాంతమంతా మారుమ్రోగింది. అనంతరం నిత్య అన్నప్రసాద వితరణ కార్యక్రమ ప్రారంభానికి ముందు ఎన్ఆర్ఐలు మాలె సతీష్ రెడ్డి, మాలె అనిల్ రెడ్డిలు తమ తల్లిదండ్రుల పాదాలకు పుష్పాంజలి చేసి పాదపూజ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్పమాల ధరించిన సందర్భంగా 41 రోజులు నిత్యాన్నదాన వితరణ కార్యక్రమం నిర్వహించనున్నట్లు తెలిపారు. ఈ నిత్యాన్నదాన వితరణ కార్యక్రమంలో అయ్యప్ప హనుమాన్ మాలదారులతో పాటు ఇతర మాలదారులు పాల్గొనవచ్చని చెప్పారు. Suraksha hospital managing director Varakantham Rajesh Reddy పర్యవేక్షణలో జరిగిన ఈ కార్యక్రమంలో అయ్యప్ప హనుమాన్ మాలదారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అభిషేకించే పాలల్లోన నీవే అయ్యప్ప, ఆ పాలను ఇచ్చే గోవులలోన నీవే అయ్యప్ప. ఎక్కడ చూసినా
వారం రోజుల వర్షంలోకి వచ్చిన తెల్లారే ఎమ్మటే అబద్ధాలు కళ్ళకొచ్చి అయ్యప్ప చెప్పిండేమో మరి ఆ యొక్క కన్యస్వామి మనసు మీద, కన్యస్వామి మనసు వెంట పూసలాంటి
ఎక్కడ చూసినా నీవే అయ్యప్ప, సర్వంతర్యామి స్వామి శరణమయ్యప్ప. ఎక్కడ చూసినా శరణం అయ్యప్ప శరణం శరణం అయ్యప్ప శరణం శరణం.
విల్లాల వీరుడవు స్వామి.
కన్యస్వామి 41 రోజులు అన్నదానం చేస్తున్న సతీష్ రెడ్డి స్వామిని ఆశీర్వదించి ఆ యొక్క కుటుంబాన్ని చల్లగా చూడాలని కోరుతూ విడవకురా. అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.
అమ్మ నాన్నలను మించిన దైవం సృష్టిలో లేదురా.
అమ్మని మరువకురా, నాన్నను విడవకురా.
మరువరువ
పాట జోలగ నిన్ను చేసిన ముచ్చట.
ఓ తల్లి ఆడిన పాట జోలగా నిన్ను చేసిన ముచ్చట.
మరి ఈరోజు తల్లిదండ్రులకు
రెడీగా వచ్చి వారికి పరిచయం చేస్తాను. విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర సహ కార్యదర్శి తోట భానుప్రసాద్ గారు, వారు మన
అయ్యప్పవాసి చెప్పుకుంటాడు. ఈరోజు మనకు అయ్యప్ప స్వామి కూడా అంతే. కాబట్టి దేవతలు తాము పుట్టడం కోసం ఎంచుకున్న ఈ పవిత్ర భూమికి భారత్ మాతా కీ. నా పేరు Thota Bhanuprasad, Vishwa Hindu Parishad Telangana state joint secretary. మీ
చెప్పండి.
కాపాడుకోవడానికి మనం ఈ దీక్షలు, ఈ పూజలు ఇవన్నీ కూడా పాటిస్తూ అనాదిగా ఆది అంతము లేని ఒక సంస్కృతి.
స్వామి శరణం, అయ్యప్ప శరణం. స్వామి అందరికీ అన్నప్ప. సమయం ఆలస్యమైంది కానీ రేపటి నుంచి sharp 12:30 to 12:45 మధ్యలో భిక్ష స్టార్ట్ అవుతుంది స్వామి. ఈ రోజు కొంచెం చిన్న సమయం మనకు ఉండదు పూజ కాబట్టి కొంచెం టైం పడుతుంది. రేపటి.
కాలంలో జరుగుతున్న మన ధర్మం మీద
అందరికీ నా పాదాభివందనం. ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం మాత్రమే నాకు తెలుసు. అంటే ఇంతకుముందు ఎటువంటి అనుభవం లేదు ఈ విధంగా భోజన కార్యక్రమం పెట్టడము. ఇందులో మీరందరూ కూడా భాగస్వాములే. మొదటి రోజు కాబట్టి కొన్ని కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. ఒక 2-3 రోజులు మొత్తం అరేంజ్ చేసుకుంటాం. కానీ ప్రతిరోజు అందరూ మాకు సహకరించి భోజనం పెట్టడానికైనా కావచ్చు, మధ్యలో ఉండే ప్రాసెస్కైనా కావచ్చు, అందరూ సహకరించవలసిందిగా కోరుతున్నాను.
ఎంత చదువుకున్నా చదువుకోవాలనిపిస్తుంది, ఎంత వ్యాపారం చేస్తున్నా ఇంకా ఉన్నత వ్యాపారం చేయాలనిపిస్తుంది, అలాగే ఎంత సంపాదించినా కూడా ఇంకా ఇంకా సంపాదాలనిపిస్తుంది. విమానంలో వెళ్ళే వారు రాకెట్లో వెళ్ళాలనిపిస్తుంది. కానీ ఒక్కటే ఒక్కటి తృప్తోస్మి అనేటటువంటి ఏకైక విషయం ఏదైతే ఉందంటే అది కేవలం అన్నం మాత్రమే. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటాం. ఎందుకంటే ఒక్కసారి పెడితే పెట్టు అంటాం, రెండోసారి పెట్టు అంటాం, మూడోసారి కానీ అమ్మా చాలు అని చెప్పేసి అంటుంటాం. అంటే అందుకే కోటి విద్యలు కూడా కూటి కొరకైనటువంటి మన పెద్దల సామెత అందరికీ తెలిసిందే. అందుకే ఎంత పెద్ద చదువు చదువుకున్నా కూడా, ఎంత ఆర్జించినా కూడా, ఎవరమైనా కూడా వజ్ర వైడూర్యాలు తినము, లవణంతో కలుపుకున్నటువంటి భోజనం మాత్రమే చేస్తామని మన పెద్దల సామెతలు చెప్పారు. ఇది నగ్న సత్యం. అందుకే మనం ఎంత సంపాదించినా కూడా మానవ సేవయే మాధవ సేవ అన్నటువంటి ఆ యొక్క గీత భగవాన్ చెప్పిన ప్రకారంగా ఈరోజు విశిష్టమైనటువంటి యొక్క నల్లగొండ నీలగిరి, పూర్వనామధేయం నీలగిరి, అలాంటి యొక్క నీలగిరి సన్నిధిలో సాక్షాత్తు ఆ యొక్క అయ్యప్ప పూజలో భాగంగా కన్యస్వామి మాలే సంజీవ్ రెడ్డి ప్రమీలమ్మల గార పుత్రుడైనటువంటి సతీష్ రెడ్డి గారు, అలాగే వారి యొక్క తమ్ముడు అనిల్ రెడ్డి గారు, వారి యొక్క దంపత్యుక్తంగా ఈరోజు విశిష్టమైనటువంటి ఈ యొక్క అన్న సంతర్పణ మహోత్సవం, అన్నం దానం కాదు చేసేది వాళ్ళు మీ యొక్క ఆశీర్వచనం కోరి, ఎందుకంటే ఇక్కడ కన్యసాములు, కత్తిసాములు, గదసాములు, గంటసాములు, త్రిశూల సాములు, గురుస్వాములు ఎందరో మహానుభావులు అందరికీ వందనమని చెప్పుకుంటూ వారి యొక్క అద్వితీయమైనటువంటి ప్రేమ అనురాగాన్ని, భక్తిభావాన్ని పెంచుకుంటూ ఈరోజు మీ అందరి ఆశీర్వచనం పొందుతూ, ఎందుకంటే ఎంత